గిరిజనేతరుడి అక్రమ కట్టడాలను వెంటనే కూల్చివేయాలి రెవెన్యూ శాఖ నిర్లక్ష్యం కారణంగానే ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో విచ్చలవిడిగా అక్రమ కట్టడాలు జరుగుతున్నాయని అల్లూరు జిల్లా పెదబయ్యేలు మండలం సీతగుంట ఎంపీటీసీ కె బొంజుబాబు గిరిజన సంఘం అధ్యక్షులు సన్నిబాబు అన్నారు బుధవారం పెదబయ్యలు తహసీల్దార్ కార్యాలయంలో నిరసన కార్యక్రమం చేపట్టారు ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ పెదబయలు మండలం కేంద్రంలో గల ఆర్ఎన్బి రోడ్డు పక్కన గిరిజనేతరుడైన మొగులుపూరి రాధాకృష్ణ గిరిజన చట్టాలను కాలరాస్తూ ప్రభుత్వ భూమిని ఆక్రమించి శాశ్వత గృహ నిర్మాణం చేపట్టడంతో పలుమార్లు తహసీల్దార్ కార్యాలయంకు ఫిర్యాదు చేయడం జరిగిందని ఇక్కడ సమస్య పరిష్కారం కానందున పాడేరు ఎస్డీసీ దగ్గర ఫిర్యాదు చేయడంతో ఈ విషయమై ఆయన స్పందిస్తూ అనేక మార్లు విచారణ జరిపి ఆగస్టు రెండో తారీఖున ఫైనల్ జడ్జిమెంట్ ఇవ్వడం జరిగిందని అన్నారు జడ్జిమెంట్ కాపీ వచ్చి రెండు నెలలు గడుస్తున్నా స్థానిక తహసీల్దార్ చర్యలు చేపట్టకపోవడం విచారకరమని వారన్నారు రెవెన్యూ సిబ్బంది నిర్లక్ష్యం కారణంగానే ఫిఫ్త్ షెడ్యూల్ ప్రాంతంలో గిరిజనేతలు రెచ్చిపోతున్నారని తక్షణమే ఇచ్చిన ఉత్తర్వుల మేరకు అక్రమ నిర్మాణాలు కూల్చివేయాలని లేని పక్షంలో న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని అన్నారు గిరిజన ప్రాంతంలో చట్టాలు అమల్లో ఉంటేనే ఇంత అక్రమ నిర్మాణాలు జరుగుతుంటుందంటే రేపు చట్టాలు నిర్వీర్యం అయిపోతే గిరిజనుల పరిస్థితి ఏంటి అని వారు ప్రశ్నించారు ఈ కార్యక్రమంలో స్థానిక వర్తక సంఘం మండల అధ్యక్షులు భాస్కర్రావు రాధాకృష్ణ జేఏసీ నాయకులు పోతరాజు మాజీ ఎంపీపీ కొండయ్య సీత గుంట వైస్ సర్పంచ్ బొండా గంగాధరం నర్సింగ్ రమేష్ తదితరులు పాల్గొన్నారు జిల్లా అధ్యక్షుడిని మేము తొమ్మిది రెండు రెండు వేల ఒకటో తారీఖున పెదబైలు మండల కేంద్రంలో ఏవైతే మౌలిపూరి రాధాకృష్ణ అనే గిరిజనేతరుడు అక్రమ కట్టడాలు కడుతుంటే వాటిపై స్థానిక పోలీస్ స్టేషన్ స్థానిక ఎంఆర్ఓ ఆఫీస్ గారికి ఎంఆర్ఓ గారికి ఫిర్యాదు చేయటం అనేది జరిగింది అయినప్పటికీ ఎంఆర్ఓ గారు చొరవ చూపెట్టకపోవడంతో మేము ఎస్డిసి గారిని రెండు వేల ఇరవై ఒకటిలోనే ముప్పైదో తారీఖున మేము ఫిర్యాదు చేయటం అనేది జరిగింది అయితే మూడు సంవత్సరాలు పట్టింది మేము అనేక సందర్భాల్లో ఎంఆర్ఓ గారికి అలాగే ఎస్డిసి వారికి అనేక సందర్భాల్లో మనం ఒత్తిడి తీసుకుని వస్తే అనేక దప్పాలుగా ఈ విషయంపై మొత్తం విచారణ జరిపించి ఒక సంవత్సరం క్రితం మొత్తం పూర్తి చేసి మొన్న జూలై నాలుగో తారీఖున వెంటనే అక్రమ కట్టడాలని తొలగించాలని చెప్పి ఆర్డరు పాస్ ఆన్ చేశారు కానీ నేటికి అరవై రోజులు పట్టింది ఇక్కడ పంపించే ఎంఆర్ఓ ఆఫీస్కి నేటికి ఆ అక్రమ కట్టడాలని తొలగించకుండా స్థానిక తహసీల్దార్ వారు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు దీనికి ఆ తహసీల్దార్ వారు సమాధానం చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే ఈరోజు అక్రమ కట్టడాలు రోజు రోజుకి మొత్తం జిల్లా వ్యాప్తంగా అరకు అనంతగిరి అలానే ఈ పాడేరు పెదబైలు అన్ని చోట్ల ఈరోజు మండల కేంద్రాలు అక్రమ కట్టడాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి దీన్ని అక్రమ కట్టడాలు కూల్చే దాంట్లో నివారించే దాంట్లో ఈరోజు అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు దాన్ని మొదటిగా ఎస్డీసీ ఆఫీస్ వాళ్ళు కూడా త్వర తీసుకోవాల్సిన అవసరం ఉంది అందుకనే మేము ఈ నోటీసు ఎస్డీసీ ఆఫీస్ నుంచి పంపించిన పరిస్థితి ఉంది అరవై రోజులు ముందు పంపించినటువంటి నోటీసు నేటికి ఎంఆర్ ఆఫీసు వాళ్ళు అమలు చేయకపోవటాన్ని నిరసిస్తూ ఈరోజు ఇక్కడ ఎంఆర్ ఆఫీసు ముందు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది ఈ నిరసన కార్యక్రమానికి జేఏసీ నాయకులు అలానే స్థానిక ఎంపీటీసీ అలానే వైస్ సర్పంచ్ మిగతా గిరిజనులు అందరితో ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టిన్నాం వెంటనే ఈ అక్రమ కట్టడాలు కూర్చకపోతే మేము ప్రత్యేకమైనటువంటి కార్యక్రమానికి కూడా దిగేదానికి వెనకాడేది లేదని చెప్పి ప్రభుత్వానికి అధికారులకి మేము హెచ్చరిక చేస్తున్నాం అందుకనే ప్రభుత్వం అధికారులు వెంటనే చొరవ తీసుకుని అక్రమ కట్టడాలను వెంటనే కూర్చాలని చెప్పి ఈరోజు మేము గిరిజన సంఘంగా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం నా పేరు ముఖ్యంగా ఒకటి రాజ్యాంగంలో ఐదో షెడ్యూల్లో ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం నుండి ఆదిలాబాద్ వరకు కూడా ప్రత్యేకమైనటువంటి చట్టాలు ఆ రోజు ఎందరో మహనీయులు భూమి కోసం గుప్తి కోసం పోరాటం చేయడం మూలంగా సాధించినటువంటి భూ భూబదిలింపు చట్టం ఈ భూబదిలింపు చట్టం ఏమని చెప్తుందంటే గిరిజన ప్రాంతంలో గిరిజనేతరులు ఇతరులు ఎవరైనా కానీ కొనుగోలు కానీ అక్రమము కానీ వాళ్ళు దానిని ఆక్రమించుకోవడానికి ఎట్టి పరిస్థితుల్లో ఒకటి వైపు బోధింపు చట్టం అంగీకరించదు ఇదే క్రమంలో చాలామంది గిరిజనులు గిరిజనేతర ప్రాంతంలో గిరిజన ప్రాంతంలో ఈ రకంగా అక్రమ కట్టడాల్ని కడుతున్న క్రమంలో ముఖ్యంగా పెదవైలు మండలంలో మొగలిపూరి రాధ అనేటువంటి వ్యక్తి మరి ఆయన ప్రభుత్వ భూముల సుమారు ఒకటిన్నర సెంట్లో అక్రమంగా నిర్మించుకోవడం దానికి మరి పలు సందర్భాల్లో ఆదివాసీ జేఏసీ నాయకులు మరి దాని మీద పెదవైలు తహసీల్దార్ ఎవరు ఫిర్యాదు చేస్తే పట్టించుకోకపోతే మరి డివిజన్ ఉన్నటువంటి ఎస్డిసి స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ గారికి ప్రత్యేకమైనటువంటి ఆయనకు హోదా ఉంది దీని మీద గిరిజనుల యొక్క భూముల్ని కాపాడడమే తన యొక్క ముఖ్య బాధ్యత అనమాట కాబట్టి అక్కడ వెళ్ళిన తర్వాత తీర్పు ఇవ్వడం జరిగింది మరి తీర్పుని ఈరోజు రెవెన్యూ వాళ్ళు అమలు చేయకపోవడం చాలా బాధకరం కారణం ఏంటంటే ఇక్కడ కొంతమంది గిరిజన నాయకులు దాని మీద వెనకాల మరి తెలుసు చాలామంది ఇప్పుడు త్వరలో వాళ్ళందరూ కూడా మరి పశ్చాత్తాపం చెంది మరి యొక్క ఉద్యమానికి వాళ్ళందరూ కూడా మరి ఊపిరిపోస్తారని నేను కోరుకుంటాము భవిష్యత్తులో ఈ యొక్క హక్కుల్ని కానీ మనం కాపాడుకోకపోతే ముఖ్యంగా గిరిజన ప్రాంతంలో గిరిజనులకి నిలువు నీడ ఉండే అవకాశాలు కూడా లేకపోలేదు పోలేదు నేను ఒకటే కోరుకుంటున్నాను పాలకులారా ముఖ్యంగా ఎంపీ ఎమ్మెల్యే సర్పంచు అందరికీ కూడా మీరు గిరిజన హక్కుల్ని మేము న్యాయం చేస్తానని చట్టసభల్లో వెళ్ళి ఈరోజు గిరిజన హక్కులు కాలరాస్తుంటే మీరు మాట్లాడకపోవడం ఇది ఎంతో దుర్మార్గం ఆనాటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు ఊరి ఊరికే రాజ్యాంగం ద్వారా ప్రత్యేకమైనటువంటి షెడ్యూల్లో చేర్పించలేదు ఈ అమాయకులైనటువంటి ఆదివాసీ ప్రజానికానికి ప్రత్యేక చట్టాలు హక్కులు లేకపోతే కనీసం సమాజంలో మానవుడికి కూడా బతకలేనటువంటి పరిస్థితులు ఎదురయ్యే క్రమంలో ఈ యొక్క చట్టాలు మనకు రూపొందించడం జరిగింది దయచేసి ప్రతి ఒక్క ఆదివాసీ గిరిజనులారా ఖచ్చితంగా ఈ యొక్క భూమిని మనం కాపాడుకోకపోతే భవిష్యత్తులో రిజర్వేషన్లు ఉండదు రిజర్వేషన్లు అంతా కానీ తారుమారైతే భవిష్యత్తులో మీరు రాజకీయ నాయకులుగా చాలామని కాలేరు అలాగే కంప్లీట్గా గిరిజన జాతి అన్నీ కూడా మరి పోయే ప్రమాదం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క అక్రమ కట్టడాల్ని కూల్చివేయాలి అలాగే అక్రమ కట్టడాలు ఎవరైనా చేస్తున్నారు వాళ్ళ మీద క్రిమినల్ కేసులు కూడా బనాయించాలని చెప్తూ మేము డిమాండ్ చేస్తున్నాం ఓకే సోదరులందరికీ అలాగే ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా ఒక ప్రత్యేక ధన్యవాదాలు ఈరోజు అత్యవసరంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటనగా గత రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో పెదవేలు మండల కేంద్రంలో మొగలుపు రాధాకృష్ణ సన్న బృందావన అనే గిరిజనేతరుడు సర్వే నెంబర్ పది బై ఒకటిలో సరైన నంబర్ పదభై ఒకటిలో సుమారు సెంటున్నర స్థలాన్ని ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించుకొని స్థానిక అంటే పర్మనెంట్ ఇల్లు నిర్మించుకోవడం జరిగింది ఈ విషయం మీద మేము గతంలో అనేక సార్లు స్థానిక తహసీల్దార్ వారు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది ఇక్కడ రెస్పాన్స్ అనేక లేకపోవడంతో మేము ఈ విషయాన్ని గవర్నర్ శ్రీ పాడేరు ఎస్డిసి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది వారి విషయంపై స్పందించి అనేక మార్లు మాకు అలాగే మొగలుపు రాధాకృష్ణ అనే గిరిజనేతరెడ్డికి పిలిపించి తగు విచారణలు అనేకసార్లు జరిపి ఫైనల్గా గత సంవత్సరం ఆగస్ట్ రెండవ తారీఖున జడ్జిమెంట్ అయితే ఓవరల్గా ఇష్యూ చేయడం జరిగింది కానీ మాకు ఆర్డర్ కాపీ రావడానికి దరిదాపు ఒక సంవత్సరం కాలం పట్టింది మరి ఈరోజు ఆర్డర్ కాపీ వచ్చి దాదాపుగా రెండు నెలలు గడుస్తున్నా సరే స్థానిక తహసీల్దార్ పెదవేలు వారు ఎటువంటి చర్యలు తీసుకుపోవడం నిజంగా బాధాకరం ఈరోజు రెవెన్యూ శాఖ అనే శాఖ పూర్తిగా నిర్లక్ష్యం చేయడం వల్లనే కంప్లీట్గా ఈ ఫిఫ్త్ సెటిల్ ఏరియాలో అక్రమ కట్టడాలు జరుగుతుందని మేము భావిస్తూ ఉన్నాం కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం ఇప్పటికైనా సరే రెవెన్యూ డిపార్ట్మెంట్ మొత్తం మేల్కొని ఏదైతే అక్రమ కట్టడం చేస్తున్నారో వారి మీద శాఖపరమైన చర్యలు తీసుకుని వెంటనే అక్రమ కట్టడాన్ని కూల్చివేయాలని చెప్పి ఈ మీడియా ముఖంగా మేము తెలియజేస్తున్నాం లేదు అనుకుంటే ఖచ్చితంగా ఈ విషయం మీద న్యాయస్థానాన్ని ఆశ్రయించడానికి ఏమాత్రం వెనకాడబోమని కూడా ఈ మీడియా ముఖంగా మేము రెవెన్యూ శాఖ వారికి హెచ్చరిస్తూ ఉన్నాం ఈరోజు అత్యంత బాధాకరమైన విషయం ఏంటంటే ఒక గిరిజనేతరుడు అక్రమంగా వెళ్ళనివరించుకుంటుంటే మేము దాన్ని ఆపడానికి వెళ్ళినప్పుడు మా మీద వాళ్ళ ప్ర అక్రమంగా కేసులు పెట్టినప్పుడు కూడా స్పందించని ఈ కొంతమంది దగాకోరి గిరిజన నాయకులు వాళ్ళు మేము ఎలా సంబోధించాలో కూడా మాకు తెలియట్లేదు అలాంటి నాయకులు ఈరోజు ఒక గిరిజనేతరుడికి సమస్య వచ్చిందని చెప్పి ఆయన చుట్టే తిరుగుతూ ఆయనతో నడుస్తూ వారికి అన్ని రకాల ఎండదండలు ఉండడం అత్యంత బాధకరమైన విషయం కాబట్టి రాబోయే రోజుల్లో ఎలక్షన్స్ వస్తాయి ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఇదే నాయకులు మైక్ పట్టుకుని ఊకంపుడు ఉపన్యాసాలు ఇచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా మేము తిప్పిపొడతాం ఈ రోజు మేము వాళ్ళ పేర్లు ఎందుకు బహిరంగంగా ప్రకటించటం లేదు అంటే ఏదో రకంగా వాళ్ళు మా ఆదివాసులే ఖచ్చితంగా వాళ్ళు మారతారనే ఉద్దేశంతో రోజు వాళ్ళ పేర్లు బహిరంగంగా మేము చెప్పటం లేదు కొంతమంది అయితే కొన్ని దశాబ్దాల పాటు పెదబేలు లేనటువంటి సంతి ప్రసిడెంట్కి వెళ్ళినటువంటి కొంతమంది నాయకులు ఉన్నారు అలాగే స్థానికంగా ఇప్పుడు రూలింగ్లో ఉన్న నాయకులు ఉన్నారు కొంతమంది మాజీలు కూడా ఉన్నారు దయచేసి వాళ్ళందరికీ ఈ మీడియా ముఖంగా మేము రిక్వెస్ట్ చేసేది ఒకటే మేము పోరాటం చేసేది నా గురించో లేదనుకుంటే ఇక్కడ శనిబాబు గురించో లేదనుకుంటే కొండయ్య గారి గురించో లేదనుకుంటే ఇక్కడ ఉన్న కొద్దిమంది గురించో కాదు మేము పోరాటం చేసేది గిరిజన హక్కుల కోసం మనం రాబోయే తరాలకి ఏమైనా ఇవ్వగలుగుతాము అంటే అది ఖచ్చితంగా భూమి మాత్రమే ఇవ్వగలుగుతాం అది మీరు దృష్టిలో పెట్టుకోండి ఈరోజు మీరు మీ తాత్కాలిక అవసరాల కోసం మీ ఆనందాల కోసం ఈరోజు వాళ్ళు మోచేతి నీళ్ళు తాగడానికి మీరు వెళ్తే రేపు మీ తర్వాత తరాలు అంటే రాబోయే తరాలు మీ కొడుకులు కానీ మనవలు కానీ వీరు రేపు పొద్దున మనుగడ లేకుండా పోయే అవకాశం ఉంటుంది ఈరోజు గిరిజన ప్రాంతంలో ఎన్ని చట్టాలు ప్రత్యేకమైన చట్టాలు ఉన్నప్పుడే ఇంత అక్రమాలు జరుగుతుంటే మరి ఇంకా రేపు పొద్దున ఈ చట్టాలకి నిర్వీర్యం అయిపోయిన తర్వాత మన పరిస్థితి ఎలా ఉంటుందో మీరు అందరూ కూడా గమనించాలని చెప్పి మీకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం దయచేసి ఇప్పటికైనా మీరు మారాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం ఎంత బాధాకారం అంటే ఈ ఒక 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 పక్క వచ్చి ఈ అక్రమ కట్టడాలపై ఉక్కుపాతం మోపాలని చెప్పి ఫిర్యాదుల మీద ఫిర్యాదులు చేస్తూ అధికారులు వెంట మేము తిరుగుతూ ఉంటే వీళ్ళకి ఇంకేం లేనట్టు మేము ఇటు పోరాటాలు చేస్తూ ఉండడం వీళ్ళు చేపలు నింపుకోవడం జరుగుతుంది ఇక్కడ ఎంత దారుణం ఇది ఇంకా విడ్డూరం ఏంటంటే టూ వీక్స్ బిఫోర్ జరిగినటువంటి గ్రీవెన్స్లో ఇతను మా స్థానికుడే మా ట్రైవే అని చెప్పి మీ స్టేట్మెంట్ ఇవ్వడం అర్థం కాదు మీకు మరీ ఆయన మీద అంత ప్రేమ ఎక్కువైపోతే మరి మరీ అంత బాధ్యత ఎక్కువైపోతే మేము ఒకటే చెప్తా ఉన్నాం మీ జనాయితీ భూమిని కొంత గిఫ్ట్గా ఇవ్వండి లేదా మీరు ఇచ్చేసి మీరు సొంతంగా గిల్లులు కట్టిస్తారా లేదా షాపలు పెట్టిస్తారా అది మీ ఇష్టం కానీ గిరిజన ప్రాంతంలో హక్కుల్ని ఉల్లంఘిస్తూ ప్రభుత్వ భూములను ఆక్రమించుకుంటూ దాన్ని మేము సొమ్ము చేసుకుంటాం అంటే మాత్రం చూస్తూ ఊరుకోం ఇదే మా హెచ్చరిక రేపు రాబోయే ఎలక్షన్స్లో మీరే వస్తారు ఓట్లు అడగడానికి జనాల దగ్గర మీరు ఇక్కడ పెదవేల మండల కేంద్రంలో దరిదాపుకు రెండు వందల మంది నాన్ ట్రైబ్స్ ఉంటారు రెండు వందల మంది ఓటేస్తే మీరు గెలిచారా లేదనుకోండి మిగతా యాభై వేల మంది దరిదాపు ముప్పై ఎనిమిది వేలు ఒకటి ఉందా దరిదాపు ముప్పై ఎనిమిది వేలు ఒకటి ఉంది గిరిజనులుంది వాళ్ళు వేస్తే గెలిచారా మీరు గుర్తుపెట్టుకోండి ఈ విషయాన్ని మీకు జనాలు ఓట్లేసి గెలిపించి మీకు గౌరవం ఇచ్చింది గిరిజనుల యొక్క హక్కుల కోసం వారి యొక్క చట్టాల కోసం పోరాటం చేస్తారని కానీ మీరు దాన్ని ఆసరంగా చేసుకుంటూ వాళ్ళ దగ్గర అదే అడ్డంగా పెట్టుకొని గిరిజనిధుల దగ్గర వెళ్ళి వాళ్ళు మోచేతి నీళ్ళు తాగుతూ వాళ్ళ కొమ్ము కాయడానికి కాదు నేను ఇప్పటికీ పేర్లు బయట పెట్టడం లేదు ఎందుకు పెట్టట్లేదు అంటే మీ మీద ఉన్న గౌరవంతో దయచేసి ఇప్పుడైనా మారి ఈ పోరాటంలో మీరు కూడా కలిసి రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం లేదు అనుకుంటే ఈ విషయం ముందు ముందుకెత్తే ముందుకు వెళ్ళే కొలది మీరు చాలా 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 అవమానపడాల్సి ఉంటుందని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం అలాగే స్థానిక రెవెన్యూ వాళ్ళకు కూడా ఎవరో ఒక లాయర్ ఇచ్చిన నోటీస్ని బూచిగా చూపిస్తూ మీరు మీరు చేయవలసిన కార్యక్రమాన్ని ఆపు ఆపడం అనేది చాలా దారుణం ఎస్డీసీ గారు చాలా క్లియర్ కట్గా దాన్ని కూల్చి వేయాలని చెప్పి ఉత్తర్వులు జారీ చేసి ఉన్నారు దాన్ని మీరు ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి మేము కోరుతున్నాం లేదు అనుకుంటే మాత్రం ఈ ఉద్యమం అనేది చాలా తీవ్రతరంగా ఉంటుందని చెప్పి మరీ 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 హెచ్చరిస్తున్నాం ఈ రోజు మేము వివరాలు అడుగుదామని ఆఫీస్ కి వచ్చాం కానీ ప్రస్తుతం ఎంఆర్ఓ గారి సెలవులు ఉన్నబట్టి మేము వివరాలు తీసుకోలేకపోతున్నాం మేము త్వరలో వీళ్ళు వివరణ తీసుకుంటున్నాం దీన్ని ముందుకి తీసుకెళ్లడానికి కార్యాచరణ కూడా పూర్తి స్థాయిలో రచించడం జరిగింది కాబట్టి దయచేసి ఇప్పుడు మీడియా మిత్రులు కూడా స్పందించి వచ్చినందుకు వారు కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను అలాగే ఈ విషయంపై మన స్థానిక నాయకులైనటువంటి ఎక్స్ఎంపీ కొండయ్య గారు అలాగే బొండ సన్నిబాబు